నా పేరు బి పవన్, యస్.యఫ్.ఐ రాజమహేంద్రవరం జిల్లా కమిటీ కార్యదర్శిని. RAJAHMUNDRY సబ్ కలెక్టర్ గారికి ఈరోజు రాజానగరం మండలంలో ఉన్నటువంటి కొండగుంటూరులో ఉన్న SSV school of nursing college విద్యార్థులకి కోర్సు పూర్తయిన 3.5 సంవత్సరాల కాలం తర్వాత వచ్చి ఇప్పటి వరకు సర్టిఫికెట్లు ఇవ్వలేదు. దీనిపైన విద్యార్థులు గత 3 సంవత్సరాలుగా కాలేజీ యాజమాన్యం చుట్టూ తిరుగుతూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. కానీ ఇప్పటికీ కాలేజీ యాజమాన్యం వీళ్ళ సర్టిఫికెట్లు విడుదల చేయలేదు. ఈరోజు యస్.యఫ్.ఐ దృష్టికి స్టూడెంట్స్ ఈ సమస్య మా దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే మేము కళాశాల యాజమాన్యంతో మాట్లాడే ప్రయత్నం చేసాం. కానీ ఇప్పటివరకు కళాశాల యాజమాన్యం విద్యార్థులకి సర్టిఫికేట్ల విషయం పైన ఎటువంటి సక్రమమైన స్పందన లేకపోవడంతో ఈరోజు RAJAHMUNDRY సబ్ కలెక్టర్ అధికారి గారికి విద్యార్థుల తరఫున సర్టిఫికెట్లు విడుదల చేయాలనేటువంటి డిమాండ్ పైన ఈరోజు కాలేజీ వ్యవహారం తీరుని నిరసిస్తూ అధికారికి లిఖితపూర్వకంగా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానమైన డిమాండు, ఎవరైతే విద్యార్థిని కాలేజీలో చదివినటువంటి విద్యార్థినులు నాగమణి, అలాగే శ్రావణి కుమారి వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురి సర్టిఫికెట్స్ తక్షణమే ఇవ్వాలి. గత 3 సంవత్సరాలుగా విలువైన కాలాన్ని విద్యార్థులు కోల్పోయారు, ఉపాధి అవకాశాలను కోల్పోయారు. చదువులు పూర్తయి కూడా ఉద్యోగాలకి కోల్పోయినందుకు గాను కళాశాల నిర్లక్ష్యాన్ని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. యాజమాన్యం పైన వెంటనే సర్టిఫికెట్లు ఇచ్చేటువంటి బాధ్యతని జిల్లా మెడికల్ అధికారులు, మెడికల్ సంబంధించినటువంటి యూనివర్సిటీ అధికారులు చర్యలు తీసుకుని ఈ సర్టిఫికెట్లు విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా విద్యార్థుల తరఫున ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.